ఏ చెట్టుకు చూసినా కానీ కాయ మాత్రం దిట్టంగా కాపు సెట్ అయింది.
ఉమ్.
ఎక్కడ ఏ చెట్టుకు చూసుకున్నా కానీ కాపు మాత్రం దిట్టంగా పట్టింది.
అవును.
అసలు ఇంత ఇప్పుడు చాలా వరకు తోటలు పోయినాయి కదా, చాలా మంది రైతుల తోటలు నల్లి వైరస్ అటాక్లని చెప్తున్నారు. కానీ మన తోటలో చూసుకుంటే నల్లి లేదు, వైరస్ అటాక్ లేదు, కాయ సైజు క్వాలిటీగా ఉంది, కాయ మచ్చ కూడా లేదు. అసలు కారణం ఏంటిది? ఇంత బాగుండడానికి కారణం ఏంటిది అసలు?
ఇది కొత్త రకం సీడ్ ఎంచుకున్నామండి. కొత్త రకం సీడ్.
రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఇక్కడ మన మిరప సాగు చేస్తున్నటువంటి రైతులైతే మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎటువంటి దిగుబడిని సాధిస్తున్నారని పూర్తి విషయాలను అయితే తెలుసుకుందాం. నమస్కారం స్వామి గారు.
రామచంద్ర స్వామి,
స్వామి, మీ పేరు స్వామి?
పరశురాములు స్వామి.
పరశురాముడు. ఎక్కడ స్వామి ఇది, ఏ ఊరు?
ఇది సూర్యాపేట జిల్లా నర్సంపేట గ్రామం, ఆత్మకూరు మండల్.
ఆత్మకూరు ఎస్ మండల్.
ఉమ్.
స్వామి, నేను మీ తోటను చూశాను. ఏ చెట్టుకు చూసినా కానీ కాయ మాత్రం దిట్టంగా కాపు సెట్ అయింది.
ఉమ్.
ఎక్కడ ఏ చెట్టుకు చూసుకున్నా కానీ కాపు మాత్రం దిట్టంగా పట్టింది.
అవును.
అసలు ఇంత ఇప్పుడు చాలా వరకు తోటలు పోయినాయి కదా, చాలా మంది రైతుల తోటలు నల్లి వైరస్ అటాక్లని చెప్తున్నారు. కానీ మన తోటలో చూసుకుంటే నల్లి లేదు, వైరస్ అటాక్ లేదు, కాయ సైజు క్వాలిటీగా ఉంది, కాయ మచ్చ కూడా లేదు. అసలు కారణం ఏంటిది? ఇంత బాగుండడానికి కారణం ఏంటిది అసలు?
ఇది కొత్త రకం సీడ్ ఎంచుకున్నామండి.
కొత్త రకం సీడ్ ఎంచుకున్నారా స్వామి?
ఉమ్, ఉమ్.
అంటే ఏ సీడ్ అది?
అవంతిక.
అవంతిక సీడ్ ఎంచుకున్నారా స్వామి?
అవును సార్.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది అసలు ఈ సీడ్ ఎంచుకున్నాక? అసలు మీరు దీన్ని వేసుకోవడానికి గల కారణం ఏంటిది ఈ ఫీల్డ్?
ఇదివరకు దాని ఇంతకుముందు దానికన్నా ఇప్పుడు బెటర్గా అనిపిస్తుంది స్వామి.
గత ఎన్ని సంవత్సరాలుగా మీరు సాగు చేస్తున్నారు స్వామి?
మేము మా డాడీ థర్టీ ఇయర్స్ కాంచి చేస్తున్నాం స్వామి.
మీ నాన్నగారి నుంచి గత ముప్పై సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు.
అవును.
సో అప్పుడు మీరు వేసుకునే సీడ్స్కి ఇప్పుడు ఇది వేసుకున్న సీడ్కి మీకు ఏమైనా వ్యత్యాసం తేడా కనిపిస్తుంది?
గతంలో కన్నా ఇప్పుడు పోలిస్తే ఎక్కువ ఉంది స్వామి. కాపు అయినా, చెట్టు ఎదగడానికైనా రోగ నిరోధక శక్తిని మెరుగుపరుచుకుంటుంది, రోగాలు కానీ తట్టుకుంటుంది స్వామి.
అవును, ఇప్పుడు అందరూ మందులే కదా స్ప్రే చేసే స్వామి తోటకి.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు అందరూ మందులే స్ప్రే చేస్తున్నప్పటికీ అందరి తోటలు ఈ విధంగా లేదు. అంటే ఈ విధంగా మీరు మీ తోట బాగుండడానికి గల కారణం ఏంటిది కరెక్ట్గా చెప్పండి.
Seed seed variety.
Seed variety ఇదండి రైతు సోదరులారా.
ఉమ్. ఇంతకుముందు
ఇప్పుడు స్వామి గారు చెప్పిన విధంగా మనకు క్రాప్ బాగా సెట్ అవ్వాలి అంటే మనం అందరూ మందులు స్ప్రే చేస్తారు, కానీ అందరూ మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా వాళ్ళ తోటలు అనేవి బాగుండటం లేదు. అంటే సీడ్ పైన ఆధారపడి ఉంది. సీడ్ బాగుంటేనే కాపు అనేది ఖాతా అనేది బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్వామి గారు చెప్తున్న విధంగా సీడ్ సీడ్ బాగుండడం వల్లనే కాపు ఖాతా అనేది బాగా రావడం జరిగింది. ఫ్లవరింగ్ బాగున్నది. ప్లస్ ఈ దగ్గర దగ్గర గనుపులతోని ఒకటే మొక్క ఎక్కడ చూసినా కానీ ఒకటే మొక్క స్వామి.
ఇది చూడండి, ఇక్కడ చూ- ఇంకా వేరే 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 చేయించండి.
వేరేదా? చూపించండి స్వామి. మీరు చెప్పిన విధంగానే ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కానీ కింద నుంచి ఒకటే మొక్కనా స్వామి?
నా కింద ఒకటే మొక్క.
ఇప్పుడు ఈ మొక్కకు మొక్కకు ఈ మధ్యన ఈ సాళ్ళలో గ్యాప్ ఎంత?
ఆ, ఆ, వచ్చే ముప్పై అంగుళాలు స్వామి.
ముప్పై అంగుళాల స్వామి, అంటే రెండున్నర ఫీట్లు.
ఉమ్.
సో ఇటు చూసుకున్నా కానీ ఇటు ఫీట్ ఫీట్ నుంచి ఫీట్ కనబడుతుంది ఇక్కడ గ్యాప్ చూస్తుంటే.
ఫీటు ఫీటు ఫీటున్నర. ఆ, ఆ, ఉమ్,
సో ఈ విధంగా ఇంత గ్యాప్ ఉన్నప్పటికీ కూడా తోట మొత్తం ఈ విధంగా మొత్తం కమ్మేసింది. ఇక్కడ చూడండి, మొత్తం చూడండి.
ఉమ్.